ఒక ఊరిలో రమ్య, రాజేష్ అనే భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వీరిద్దరూ పెళ్ళైన కొత్తలో చాలా సంతోషంగా ఉండేవారు. కొన్ని రోజుల తర్వాత భర్త రాజేష్ బాగా తాగి భార్యను కొట్టేవాడు. ఏంటో ఈయన పెళ్లి చూపులకు వచ్చినప్పుడు చాలా బుద్ధిమంతుల్లాగా ప్రవర్తించడంతో మా నాన్న నాకు ఈయన్ని ఇచ్చి పెళ్లి చేశాడు. ఇప్పుడు పెళ్ళైన తర్వాత తాగి వచ్చి కొడుతున్నాడు. ఏదో ఒక పని చేసి తీరాలి
అనుకుంటూ రమ్య వాళ్ళ స్నేహితుల దగ్గరికి వెళ్తుంది.
అనుపమ, స్నేహ అందరూ వినండి. మన భర్తలు రోజు తాగి వచ్చి మనల్ని కొట్టడానికి కారణం ఆ వీధి చివరన ఉన్న మందుల షాపు. మనం ఇప్పుడే వెళ్ళి ఆ మందుల షాపు ఓనర్ అయిన రంగయ్యకు బుద్ధి చెప్పాలి.
అలా అందరూ కలిసి వెళ్ళి ఆ బ్రాందీ షాప్ ఓనర్ అయిన రంగయ్యను చితకబాదుతారు. రంగయ్య చేసేది ఏమీ లేక వాళ్ళ చేతుల్లో దెబ్బలు తిని పారిపోతాడు.
మన అందరం సాహసం చేయడం వల్లనే మన జీవితాలు నిలబడ్డాయి. ఎదిరిస్తే తప్ప మనకు న్యాయం జరగదు.
ఊరిలో తాగుడు లేకపోవటం వల్ల రమ్య, రాజేష్ మునుపటిలాగే సంతోషంగా ఉంటారు.